మహారాష్ట్రలోని థానేలో ఇద్దరు కారు డ్రైవర్ల మధ్య తలెత్తిన ఘర్షణ పలువురి ప్రాణాల మీదకు తెచ్చింది. ఇద్దరు డ్రైవర్ల మధ్య వివాదం తలెత్తింది. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఓ కారు డ్రైవర్ బీభత్సాన్ని సృష్టించాడు. మనుషులను చీమల్లా కారుతో తొక్కించాడు. ఈ ఘటనలో కార్ల కింద పడి మొత్తం ఏడుగురు గాయపడ్డారు. ఒక వ్యక్తి రోడ్డుపై పడి గాయాలతో కొట్టుమిట్టాడుతుండటం వీడియోలో స్పష్టంగా కనిపిస్తుంది. బ్లాక్ కలర్ కారు డ్రైవర్ ఉద్దేశపూర్వకంగానే దాడి చేసినట్టు తెలుస్తుంది.